నూతన సంవత్సర శుభాకాంక్షలు. ముఖ్యంగా డిసెంబర్ 31 రోజున మొత్తం ఒక్క యాక్సిడెంట్ జరగకుండా సాయంత్రం 7 గంటల నుంచి ఉదయం వరకు కంటి మీద కునుకు లేకుండా సహకారం చేసినటువంటి పోలీస్ సిబ్బందికి, హోంగార్డులకు, కానిస్టేబుళ్లకు, హెడ్ కానిస్టేబుళ్లకు, ఎస్ఐలకు, సిఐలకు, ఎస్పీలకు, ఐజీలకు, డిఐజీలకు, డీజీపీకి, యావత్ పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా చేతులు జోడించి నమస్కరిస్తున్నా. యువతరం తాగిన మత్తు లోపట బైక్లను స్పీడ్గా తీసుకుపోయి యాక్సిడెంట్లు అయి ప్రాణాలు పోయేటువంటి పరిస్థితి. అదేవిధంగా కార్లలో కూడా కట్లు కొట్టుకుంటా ఇంకో రకంగా మొత్తం చిత్ర విచిత్రంగా చేసేటువంటి దాన్ని కూడా కట్టడి చేసినటువంటి యావత్ పోలీస్ డిపార్ట్మెంట్కు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఒక్క యాక్సిడెంట్ కూడా జరగలేనటువంటి రోజుగా ఈ డిసెంబర్ 31 రోజు జరగడం అనేది కూడా పోలీసులు చేసినటువంటి విశేషమైన కృషి యొక్క ఫలితమైనటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ తెలియజేసుకుంటూ, ఈరోజు మనం అందరం కూడా సంతోషంగా, యువతరం సంతోషంగా ఎన్ని రకాలుగా చేసినా కానీ దాని వెనుక పోలీసు వాళ్ళు చేసినటువంటి వాళ్ళ సంతోషాన్ని పక్కకు పెట్టుకొని యువతరము ఎక్కడ కూడా ఏమాత్రం కూడా వాళ్ళకి యాక్సిడెంట్లు కాకుండా, ఏ రకం కూడా ప్రమాదాలు జరగకుండా, ఏ రకం కూడా నష్టం జరగకుండా చేసినటువంటి పోలీస్ సిబ్బంది అందరూ కూడా పేరు పేరున వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.